Hi viewers, 500 సంవత్సరాల తర్వాత Ayodhya రామ మందిరంలో sriramanavami ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. రేపు మరొక అద్భుతమైన ఘట్టం. సూర్య తిలకం BalakRam నుదుటి మీద ఉండబోతుంది 5 నిమిషాల పాటు. ఎక్కడో లోపల ఉన్నటువంటి బాలుడి యొక్క నుదుటి మీద సూర్య తిలకం, సూర్యకిరణాలు ఎలాగా? Indian Institute of Astrophysics Bengaluru వాళ్ళతో కలిసి ఈ కేంద్ర భవన నిర్మాణ పరిశోధన సంస్థ వాళ్ళు క్లియర్గా, అయ్యా చైత్రమాసం శుక్లపక్షం నవమి 9వ రోజు sriramanavami వేడుకలు జరుపుతూ ఉంటాం కదా. Then ఆ రోజు మధ్యాహ్నం ఆ బాలకరాముని యొక్క నుదుటి మీద 5 నిమిషాల పాటు ఆ సూర్యకిరణాలు ఉండాలయ్యా, తిలకంలాగా ఉండాలయ్యా అన్నారు. దాన్ని ఇక్కడ అంతా కలిపి సెట్ చేశారు. ఎలా? పైన ఒక రకమైనటువంటి పరికరం, మిర్రర్ లాంటిది అనుకోవచ్చు, అందులో సూర్యకిరణాలు పడతాయి. అవి కొన్ని అమర్చినటువంటి గొట్టాల ద్వారా కాన్క్లేవ్ అంటే కుంభాకార దర్పణాలు, పుటాకార దర్పణాలు, వాటి ద్వారా అంతా కూడా చాలా సిస్టమేటిక్గా సెట్ చేసినటువంటి ఒక వ్యవస్థ రేపు అద్భుతాన్ని ఆవిష్కరించబోతా ఉంది. మరల ఇది నేను చెక్ చేస్తాను 17 are 19 సంవత్సరాలు, 19 సంవత్సరాలు అనుకుంటా. అప్పుడు ఆ తర్వాత మరలా దీనిని మార్చాలన్నమాట. ఎందుకంటే పైన ఏ పరికరం అయితే ఈ సూర్యకిరణాన్ని తీసుకుంటుందో అక్కడ ఇంకో పరికరం పెట్టేసి ఉన్నారు. ఇది అడ్జస్ట్ చేస్తుండిద్ది అనమాట, తిరుగుతూనే ఉంటుంది. మరల సంవత్సరాలు కరెక్ట్గా మళ్ళీ అక్కడికి వచ్చేసింది. అప్పుడు మరల సూర్యకిరణాన్ని తీసుకునింది. ఓ రకమైనటువంటి మెకానిజం అనుకోవచ్చు. చాలా సిస్టమేటిక్గా సైన్స్ను వాడి మన పురాణ ఇతిహాసాల్లో చెప్పేటువంటి కొన్ని పద్ధతులు ఏవైతే ఉంటాయో అవన్నీ వాడి ఇక్కడ ఇదంతా చేయబోతున్నారు రేపు. ఇక రేపు ఉదయం 3:30 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు స్వామి యొక్క దర్శనం మీరు అందుకోవచ్చు. రేపు నుండి విఐపి దర్శనాలు సూపర్ అనిపించింది నాకైతే. ఈ విఐపి దర్శనం ఇల్లంతా ఎల్లుండి నుంచి మరలా Ayodhyaలో రేపు 1,11,111 లడ్డూలు ప్రసాదాలు అవి కూడా రెడీ చేస్తా ఉన్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇవ్వటానికి. 500 ఏళ్ల తర్వాత నేను వాడు ఎందుకు ఇస్తుంది తెలుసు కదా. అంతకుముందు అక్కడ రామాలయం ఉండే, ఆ బాబరు దగ్గర ఉన్నటువంటి బ్యాచ్ వాళ్ళంతా కలిపి కూల్చేసి బాబ్రీ మసీద్ అంటూ హడావుడి చేసి చివరికి రాముడి యొక్క విగ్రహాలను బయట అక్కడ టెంట్లో పెట్టుకోవాల్సి వచ్చింది. ఇదిగో ఇన్నాళ్ళ పోరాటం చేస్తే ఇప్పుడు సాధ్యమైంది.
500 ఏళ్ల తర్వాత ఒక అద్భుతమైనటువంటి పండుగ వాతావరణం Ayodhyaలో ఉంది. అండ్ బాలకరాముని యొక్క నుదుటిన గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైనటువంటి సూర్య తిలకం రేపు ఆయన నుదుటిన ఉండబోతా ఉంది. ఇక ఇవన్నీ అందరూ అక్కడికి రాలేరుగా, సో యావత్ ప్రపంచమంతా కూడా వీక్షించే విధంగా ప్రత్యక్ష ప్రసారం చేయబోతా ఉన్నారు. మొత్తం దాదాపు కొన్ని వందల ఎల్ఈడి స్క్రీన్లు పెడుతున్నారు. ఏది Ayodhya మొత్తం కూడా. అసలు ఇంకా పండగ అంటే బహుశా నాకు తెలిసి రేపు Ayodhya. ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముడికి సంబంధించి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. బట్ రేపు BalakRam నుదుటిన మధ్యాహ్నం 12 గంటలకి, సరిగ్గా 12 గంటలకి ఆయన నుదుటిన ఈ సూర్య తిలకము ఆవిష్కృత ఘటన ఉందే, దానికోసం, ఆ ఘట్టం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు, నాతో సహా.